వికారాబాద్ జిల్లా తాండూరులో బీజేపీ పార్టీ స్థానిక ఎన్నికలకు సమర శంఖం పూరించింది. జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు మాట్లాడుతూ, వచ్చే స్థానిక ఎన్నికల్లో బీజేపీ పార్టీ పోటీ చేస్తుందని, ఇందుకోసం ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ దరఖాస్తులను జిల్లా మండలాల వారీగా నూతనంగా నియమించిన పార్టీ ఎన్నికల కన్వీనర్లకు సమర్పించాలని తెలిపారు. జిల్లాలో బీజేపీ పార్టీ తిరుగులేని విజయం సాధిస్తుందని నాయకులు తమ ఆశాభావం వ్యక్తం చేశారు. వికారాబాద్ జిల్లా పరిషత్తో పాటు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలను కైవసం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల మాదిరిగా మరోసారి తమ సత్తా చాటుతామని బీజేపీ పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో ఎలాంటి గ్రూపు తగాదాలు లేవని, ఎన్నికలప్పుడు అన్నీ సమసిపోతాయని, అందరూ పార్టీ కోసమే కృషి చేస్తున్నారని వెల్లడించారు. తాండూరు మండలం బీజేపీ పార్టీ అధ్యక్షుడు ప్రభుశంకర్ మృతి చెందడంతో ఆయన స్థానంలో నూతన తాత్కాలిక అధ్యక్షుడిగా వడ్ల విజయ్ను నియమించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేశ్వర్ గుప్తా, రాష్ట్ర నాయకులు అడ్వకేట్లు మనోహర్ రావు, బాలి శివకుమార్, జిల్లా నాయకులు పటేల్ విజయ్ కుమార్, సుదర్శన్ గౌడ్, ఆంజనేయులు, సాయిరెడ్డి, జుంటుపల్లి వెంకట్, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ కాళేశ్వరం గుప్తా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పత్రికా సమావేశంలో పాల్గొంటున్న నా కుడివైపు నుంచి ఆంజనేయులు గారు, మండల పార్టీ మాజీ అధ్యక్షులు, అటుపక్కన సాయిరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ, జిల్లా ఉపాధ్యక్షులు, నా ఎడమ వైపున జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ గారు, వారి పక్కన బాలి శివకుమార్ గారు, రాష్ట్ర స్టేట్ కౌన్సిల్ మెంబర్, పక్కన బాలేశం గుప్తా గారు, జిల్లా ఎన్నికల కన్వీనర్ గారు, అటుపక్కన మనోహర్ రావు సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా, అటుపక్కన జుట్టుపల్లి వెంకట్ గారు జిల్లా కార్యదర్శి, అటుపక్కన విజయ్ కుమార్ గారు తాండూరు మండల నాయకులు, అటుపక్కన లాలు గారు ఎస్సీ మోర్చా నాయకులు తాండూరు పట్టణం. ఇప్పుడు పత్రికా సమావేశం బాలేశం గుప్తా గారు తీసుకుంటారు.
ఎన్నికల అధికారి బాలేశ్వర గుప్తా గారు, రాష్ట్ర నాయకులు మనోహరరావు గారు, బాలేశ్వర కుమార్ గారు, జిల్లా పదాధికారులు సాయిరెడ్డి గారు, సుదర్శన్ గౌడ్ గారు, రెడ్డిపల్లి వెంకట్ గారు, ఆంజనేయులు గారు, విజయ్ కుమార్ గారు, తర్వాత మన దళిత నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా జిల్లా ఎన్నికలకు సంబంధించి మననే రాష్ట్ర అధినాయకత్వాన్ని రాష్ట్ర నాయకులు మనోహరరావు గారు, బాలేశ్వర గుప్తా గారు, జిల్లా అధ్యక్షులు కలిసి వారి సూచన మేరకు ఒక ప్రయారిటీ ప్రకారం లిస్టుని తయారు చేస్తూ ఉన్నారు. ఆ విషయాలు ఇప్పుడు మీకు వారు పెద్దలు చెప్తారు. అంతకుముందే ఒక చిన్న మాత బాధాకరమైన విషయం, ఇంతకుముందు ఒక 2 నెలల కింద మడపతి వారి స్థానంలో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడే జిల్లా అధ్యక్షుడు ఫోన్ చేసి చెప్పినాడు. అప్పటిదాకా మన చెంగోల్ వాస్తవ్యులు తాత్కాలిక అధ్యక్షులుగా, అంటే ఎన్నికలు అయినాక నియామక పత్రం జరుగుతుంది, ఎన్నికల టైంలో నియామకాలు జరిగాయి కాబట్టి అధ్యక్షునిగా వారితో కూడా మాట్లాడించడం జరిగింది. ఇప్పుడే అధ్యక్షుడిని వారు జనరల్ సెక్రటరీగా నాకు ఆ బాధ్యత ఇచ్చారు చెప్పమని చెప్పేసి చెంగోలు విజయ్ కుమార్ గారు వారు రూరల్ మండల బాధ్యత చూస్తారు. వారు జెడ్పీటీసీ కన్వీనర్గా ఉన్నారు రూరల్ మండలం. అదేవిధంగా మిగతా విషయాలందరూ కూడా మన బాలేశ్వర్ కుమార్ గారు, మనోహరరావు గారు, తర్వాత బాలేశ్వర్ గుప్తా గారు చెప్తారు.
హలో అన్న, ఒక్క సెకండ్ అన్న, ఒక్క సెకండ్. ఏం కాదు, ఉమా ఇక్కడ రావాలి చూడు. ఇది మాట్లాడి మనకు 10,000 మళ్ళీ పోస్ట్ చేస్తాం.
ఇప్పుడు బాలేశ్వర్ మీరేమన్నా సైడ్ మాట్లాడతారేమో, బాలేశ్వర్ కుమార్ గారు.
పత్రిక వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ బాలేష్ గుప్తా గారు, సీనియర్ నాయకులు మనోహరరావు గారు, విజయ్ కుమార్ గారు, సుదర్శన్ గౌడ్ గారు, ఆంజనేయులు గారు, మన సాయిరెడ్డి గారు, మరియు వెంకటేష్ గారు, విజయ్ గారు, మన కానీ ఈ యొక్క సమావేశం పత్రిక యొక్క గోష్ఠి చేయడం ఎందుకంటే రేపు మనకు 9వ తారీఖు నాడు ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. అందులో భాగంగానే మనం అందరం కూడా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి దాన్ని ప్లాన్ చేసుకొని దాని యొక్క అనుగుణంగా మనం నడిచి ఈ యొక్క మన తాలూకాలో కూడా ఎక్కువ సంఖ్యలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవడానికి కోసం అందరం మనమందరం అంటే మేమందరం జమైన ఆలోచన చేసుకున్నాం. అదేవిధంగా దాని గురించి ఒక బ్రీఫ్గా ఈ యొక్క సమావేశం ఉద్దేశాన్ని మన మనోహర్ సార్ గారు వివరిస్తారు.
ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ స్థానిక ఎన్నికల్లో చాలా తక్కువ మొత్తంలో పోటీ చేసేది. కానీ ఈసారి ప్రాంత నిర్ణయం ప్రకారం అన్ని ఎంపీటీసీలు, అన్ని జెడ్పీటీసీలు పోటీ చేయడానికి నిర్ణయించుకుంది. ఆ నిర్ణయం పరంగా ఈసారి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ వ్యవస్థే ఎన్నికల కన్వీనర్. ఆ ఎన్నికల కన్వీనర్లు దాదాపుగా 3 నియోజకవర్గాల్లో ముగ్గురు ఉప కన్వీనర్లను కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఆ ముగ్గురు ఉప కన్వీనర్ల సాయంతో మండల కన్వీనర్లు కూడా నిర్ణయం చేయడం జరిగింది. మండల బాధ్యులు, ప్రభారీలను కూడా నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా ఇంతదాకా మనకు సంబంధించి అన్ని మండలాల్లో ఎన్నికల కార్యనిర్వహణ గురించి ఒక ప్రత్యేకమైన ప్రణాళికను తీసుకురావడం జరిగింది. ఈ నెల 9వ తేదీన ఒకవేళ నోటిఫికేషన్ ఇష్యూ అయితే అన్ని ఎంపీటీసీలకు, అన్ని జెడ్పీటీసీలకు పోటీ చేయాలని చెప్పేసి జిల్లా నిర్ణయించింది. అదేవిధంగా మొత్తం మండలాల్లో మన తాండూరుకు సంబంధించిన 4 మండలాల్లో మనం ఎంపీటీసీలని, జెడ్పీటీసీలని పెట్టడానికి నిర్ణయం చేశాం. ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు ఒక పత్రికా ప్రకటన ఇస్తున్నాం. మీ ద్వారా ఎవరైనా ఉత్సాహకులుంటే ఇంతకుముందు ఉన్న దీంట్లో చేయాలని, పోటీ చేయాలని ఉత్సుకతతో ఉంటే వాళ్ళంతా కూడా బాలేశ్వర్ గుప్తా గారికి అప్లికేషన్లు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. వారిని వారి స్థాయిని నిర్ణయించి ఎన్నికల కమిటీ ఎన్నికల్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అది అంతా కూడా జిల్లా నాయకత్వం పర్యవేక్షణలో, ప్రాంత నాయకత్వం పర్యవేక్షణలో జరుగుతుందని చెప్పేసి నిన్ననే చెప్పడం జరిగింది. ఈరోజు ఎన్నికల మూల ఉద్దేశాన్ని ఉద్దేశించి రాష్ట్రంలో కూడా ఇలాంటి సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో అభ్యర్థుల నుండి ఇది చేయడం జరిగింది, పిలవడం జరిగింది. ఆ అభ్యర్థులు వారి వారి అప్లికేషన్లు పెట్టుకుంటే వారు జిల్లాల్లో అయితే జిల్లా కన్వీనర్కి, ప్రాంతంలో అయితే ప్రాంత అధ్యక్షుడికి, తర్వాత అక్కడ ఉండే జిల్లా ఇన్ఛార్జికి అప్లికేషన్ పెట్టమని చెప్పేసి కోరడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ సీనియారిటీ బట్టి, వాళ్ళ సభ్యత్వం బట్టి, తర్వాత వాళ్ళ యొక్క అర్హత బట్టి క్యాండిడేట్లను నిర్ణయం చేయడం జరుగుతుంది. ఈసారి ఏదైతే ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ తెచ్చామో తాండూరులో, అదే మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీని సాధించి ఈసారి ఒక బ్రహ్మాండమైన ప్రజా నిర్ణయాన్ని మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా చేయాలి, డబుల్ ఇంజన్ త్రిబుల్ ఇంజన్ చేయాలని చెప్పేసి ఉద్దేశం భారతీయ జనతా పార్టీకి ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను. ఇది ఇప్పుడు ప్రారంభం. ఈ ప్రారంభంతో అప్లికేషన్లు వేరే దగ్గర అవన్నీ ఉండవు. మా దగ్గర అప్లికేషన్లు ఉంటాయి, స్క్రూటినీ ఉంటుంది, ఎగ్జామినేషన్ ఉంటుంది, స్టేటస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత క్యాండిడేట్ నిర్ణయం చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ అవకాశం ఇస్తూ ఈ విధానాన్ని ప్రకటిస్తున్నాం. ఆ ప్రకటించిన విధానం ఏదైతే ఉందో ముందు ఇదవుతుంది. అదేవిధంగా ప్రతి మండలానికి సంబంధించిన బాధ్యులు ఉన్నారు. వాళ్ళంతా కూడా మండలంలో తిరిగి మండలంలో స్థానాలను నిర్ణయించి ఆ స్థానాలకు సంబంధించిన వ్యక్తుల రిజర్వేషన్ బట్టి టికెట్లను రికమెండ్ చేస్తారు. అభ్యర్థుల యొక్క అప్లికేషన్ తీసుకుంటారు, దాన్ని ఫైనలైజ్ చేస్తారు. చేసిన తర్వాత ప్రాంతానికి పంపించి టికెట్ నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా చేయాలని చెప్పేసి మాకు.
ఏదైతే ఎన్నికల శంఖారావం పూరించిండ్రో అప్పుడే భారతీయ జనతా పార్టీ తరఫున నాకంటూ ఒక బాధ్యతను కూడా అప్పగించడం జరిగింది. జిల్లా ఎన్నికల కన్వీనర్గా నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ 3 అసెంబ్లీలో కూడా మనము కో కన్వీనర్లను కూడా ఏర్పాటు చేసుకొని పార్టీకి అనుకూలంగా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందులో మహిళా కన్వీనర్ని కూడా వేయడం జరిగింది. యూత్ కన్వీనర్ని కూడా ఎన్నికలకు మనము సపోర్ట్గా తీసుకోవడం అంటూ కూడా జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జరుగుతుందో ఎన్నికల శంఖారావం, దాంట్లో జిల్లా వ్యాప్తంగా ఈరోజు 20 జెడ్పీటీసీలకు గాను 227 ఎంపీటీసీలకు గాను పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ తరఫున అభ్యర్థులను నిలబెట్టేదానికి ప్రణాళికను కూడా రూపొందించడం జరుగుతుంది. ఇప్పటికే 10 మండలాల నుండి కూడా మాకు ఎంపీటీసీల అభ్యర్థుల పేర్లు కానివ్వండి, జెడ్పీటీసీ అభ్యర్థి పేర్లు కానివ్వండి రావడం జరిగింది. కొన్ని చోట్ల పోటీగా ఒక ఎంపీటీసీకి 2 పేర్లు కూడా మాకు రావడం జరిగింది. ఇట్టి పేర్లు ఏవైతే వస్తున్నాయో ఇక్కడ ఎన్నికల కోర్ కమిటీ కూర్చొని ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో వాళ్ళకు టికెట్లు కూడా కేటాయించడం కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎంపీపీ అభ్యర్థులు కూడా ముందుకు రావడం జరుగుతుంది. జెడ్పీ చైర్మన్ అభ్యర్థులు కూడా ఇప్పటికే 3 పేర్లు కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఆ 3 పేర్లను కూడా తీసుకెళ్లి రాష్ట్ర నాయకత్వం దృష్టిలో ఉంచడం జరిగింది. రాష్ట్ర నాయకత్వానికి ఆ 3 పేర్లను కూడా మనము రికమెండ్ చేసి ఎవరైతే గట్టిగా పోటీని ఇవ్వగలుగుతారో వారి పేరును జెడ్పీ చైర్మన్గా కూడా రాష్ట్ర నాయకత్వం నిర్ణయించే అవకాశం ఉంటుంది. ఎంబడే ఈ యొక్క సమాచారాన్ని అన్ని కూడా మన ఎంపీ గారైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఎవరైతే మనము జెడ్పీని కైవసం చేసుకునే విధంగా బాటలు వేయగలుగుతారో వారికే ఆ యొక్క జెడ్పీ చైర్మన్ కుర్చీని కూడా కేటాయించడం కూడా జరుగుతుంది. ఇంకా మనం ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే ఈ యొక్క ఎన్నికల దృష్టిలో మనకు కోడంగల్లో ఉన్న 4 మండలాలు కూడా మనకు కలుస్తాయి కాబట్టి ఇది రాష్ట్ర అధ్యక్షుల వారి దృష్టిలో కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆ ప్రాంతాన్ని కూడా మనము ఆర్గనైజ్ చేసుకొని ఈ యొక్క ఎన్నికలని తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పక్కలో ఉన్న నవాపేట కూడా ఈ జెడ్పీ కిందికే వస్తుంది కాబట్టి ఇప్పటి వరకు పార్టీ పరంగా చూసినట్లయితే ఇవన్నీ దూరంగా ఉంటాయి ఈ మండలాలు. మనం రాజకీయంగా పరంగా చూస్తే ఈ మండలాలతో కలిసి మనము జడ్పీ చైర్మన్ ఎన్నికల్లో పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మండలాలతోటి కూడా అనుసంధానం చేసుకొని అక్కడ ఉన్న కార్యకర్తలను కూడా మాట్లాడుకోవడం జరిగింది. కాబట్టి జడ్పీ చైర్మన్ని గట్టి వ్యక్తిని నిర్ణయించి గట్టి పోటీ భారతీయ జనతా పార్టీ ద్వారా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇటు మండలాలను కానివ్వండి, అక్కడ ఎంపీపీసీ స్థానాలను కానివ్వండి, ఎంపీటీ స్థానాలను కానివ్వండి, అన్నింటినీ కూడా కైవసం చేసుకునే దిశలో ఈరోజు పార్టీ ముందుకెళ్తుంది. రాష్ట్ర పార్టీ కూడా గతంలో మాదిరిగా కాకుండా గతంలో ఒక ఎంపీ స్థానాలను, ఎమ్మెల్యే స్థానాలని కైవసం చేసుకునే దిశగా పార్టీ ముందుకెళ్ళేది. ఈరోజు స్థానికంగా సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు ప్రతి స్థానాన్ని కూడా కైవసం చేసే దిశగా రూపకల్పన చేసి కింది కార్యకర్తలకు సూచించడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా వేదిక మీద కూర్చున్న పెద్దలతో కానివ్వండి, పార్టీకి కట్టుబడి ఉన్న ప్రతి కార్యకర్తతో పని తీసుకొని ఈరోజు గెలిచే విధంగా జిల్లాలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే విధంగా, స్థానాలను కైవసం చేసుకునే విధంగా కూడా ఈరోజు పార్టీ ముందుకెళ్తుంది. కాబట్టి మీ ద్వారా ఇంకా ఈరోజు పత్రికా ముఖం ద్వారా బయటికి వెళ్ళినట్లయితే ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి ఎంపీటీ స్థానాలకు పోటీ చేసే వాళ్ళు కానివ్వండి, జెడ్పీ స్థానానికి పోటీ చేసే వాళ్ళు కూడా ఉంటే కూడా మా దృష్టికి తీసుకెళ్ళినట్లయితే వారి పేర్లను కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఎవరైతే గెలవాలని రూపకల్పన జరుగుతుందో వారికి టికెట్లను కేటాయించి ఈ యొక్క బీఫామ్లో జిల్లా అధ్యక్షుల ద్వారా వారికి ఇప్పించి పార్టీ పరంగా వాళ్ళని మనము నిలబెట్టడానికి ముందుకు వెళ్ళే విధంగా జిల్లా ముందుకెళ్తాదని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. అంటే మనం ఇప్పటికే ముగ్గురు పేర్లు, వాస్తవానికి ముగ్గురు పేర్లు అంటే మేము జెడ్పీ రావడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు అవకాశం ఇస్తే జెడ్పీ చైర్మన్. అంటే ఇది ఏముంటుందంటే ఒక పేరు వస్తేనేమో డిక్లేర్ చేయొచ్చు మనం. అట్లా 1, 2, 3 పేర్లు వస్తే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. అధిష్టానం స్థానికంగా ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు కానివ్వండి, అక్కడ కూడా కోర్ కమిటీ ఉంటుంది. ముఖ్యంగా మన ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఫైనల్ చేసే విధంగా ముందుకు.
అయితే జిల్లా పరిషత్కి ఎవరు అనేది ఒకటి ఒక మీరు సూచనగా ఏమైనా చెప్పగలుగుతారా?
పేర్లు ఇప్పుడే
క్యాండిడేట్
జిల్లా పరిషత్ చైర్పర్సన్
అదే జెడ్పీ మెంబర్స్ అంటున్నావా?
ఆహా, చైర్మన్ గారు ఒక మన
ఇప్పుడు
చెప్తాం కదా,
దాంట్లో
ఆల్రెడీ ముగ్గురు అని చెప్పినా, ముగ్గురు పేర్లు అని చెప్పి పేరు చెప్పనీకి రాదు, చెప్పనీకి రాదు, చెప్పనీకి రాదు,
నిర్ణయం అయినాక ముగ్గురు పేర్లు అధిష్టానం దృష్టిలో కూడా పెట్టినాము,
జర ఆ పేర్లు చెప్తే బాగుంటుంది.
చెప్పలేదు.
చెప్తాం, త్వరలో ప్రకటిస్తాం. ఇప్పుడు ఇంకొకటి.
మరి ఈరోజు జరుగుతున్న పరిణామాలను బట్టి తాండూరు మండలంలోని సంగెం కలాన్ విలేజ్లో జరిగిన సంఘటనపై బాధాకరంగా మాట్లాడాల్సి వస్తుంది. మరి ఈరోజు చూసినట్లయితే సంగెం కలాన్లో జరిగిన విషయాలు ఒకటి, అక్కడ జరుగుతున్నది ఇంకొకటి. మరి సంజీవ్ రెడ్డి అనే ఒక వ్యక్తి మీద కక్ష సాధింపులు చేయడానికి మాత్రమే వాళ్ళు ఈరోజు ఆయన పైన కేసు పెట్టడం జరిగింది. సంజీవ్ రెడ్డి అంటేనే వాళ్ళకు ఒక భయం, మిగతా నాయకులకు భయం. ఇప్పుడు ఒకప్పుడు మన మనోహర్ రెడ్డి గారు కూడా చెప్పారు, నేను ఈ కక్ష సాధింపులు కొట్లాటలు మేము వచ్చినాక ఉండే అని చెప్పినారు. గత 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఏ ఊర్లోనో ఒక ఊర్లో ఇది జరగడం జరుగుతుంది. ఇది జరిగిన సంఘటన ఏమైంది, వాళ్ళ ఊర్లో చిన్న విషయానికి అది పెద్ద రాద్ధాంతం చేసి ఆయన సంజీవ్ రెడ్డి ఆయన వ్యక్తే లేడు ఆ విషయంలో. ఆయన కొట్లాడుతుంటే ఇడిపోయడానికి పోయిన వ్యక్తి పైన కేసు పెట్టడం ఎంతవరకు న్యాయం? ఇది కేసు పెట్టిన వాళ్ళకినా సంజీవ్ రెడ్డి లేడు అని చెప్తున్నాడు. పోలీస్ స్టేషన్ ముంగల్నే, పోలీసు వాళ్ళ ముంగల్నే సంజీవ్ రెడ్డి ఆయన వ్యక్తి లేడు ఆయన అని చెప్తున్న పోలీసుల ముంగల్నే కేసు పెట్టిన వ్యక్తులే చెప్పారు. మరి అంత చెప్పంగా కూడా సంజీవ్ రెడ్డి పైన కేసు పెట్టడం ఇది ఎంతవరకు న్యాయము? మాకేం పోలీస్ స్టేషన్లు కేసులు భారతీయ జనతా పార్టీ కొత్త కాదు. పార్టీలో నేను ఈ కేసుల గురించి నేర్చుకునే రావడం జరుగుతుంది. మేము ఇటువంటి కేసులకు భయపడము. మీరు ఎలక్షన్లో వచ్చే ఈ ఎలక్షన్లలో భయపడే సంజీవ్ రెడ్డి మీద కేసులు పెడుతున్నారు. సంజీవ్ రెడ్డికి ఏమి కాదు, సంజీవ్ రెడ్డి ఎంట ఉంటాడు. ఈ వచ్చే ఎలక్షన్లో మా భారతీయ జనతా పార్టీ సత్తా చూపిస్తాం సంఘంలో కూడా, సంఘం కలాన్లో కూడా ఈ సభాముఖంగా పాత్రికేయులకు చెప్పడం జరుగుతుంది. మరి పాత్రికేయులందరికీ మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
పత్రికా సోదరులకు అలాగే నాయకులకు అందరికీ నమస్కారాలు. నేడు ఎన్నికల కన్వీనర్ బాలుజన్ గుప్తా గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన జిల్లా నాయకులకు అలాగే పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.